హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది MSR electrical YouTube channel. నా పేరు సందీప్ రెడ్డి. ఈ రోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ వచ్చేసి RCCB. ఈ RCCB అనేది ఎందుకు యూజ్ చేయాలి, RCCB MCB ఉన్నాక RCCB importance ఏముంది, RCCBని ఎందుకు పెట్టుకోవాలి, ఎవరికి యూజు, సో ఈ RCCBని లైఫ్ సేవర్ అని ఎందుకు అంటాము అనే టాపిక్ గురించి మనం డీటెయిల్ గా డిస్కషన్ చేద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో మన ఇండియాలో every year 12,500 peoples current shock వల్ల చనిపోతున్నారు. ఇది ఎవరు చెప్పారు? ఈ రికార్డ్ ఎవరు ఇచ్చారు? నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో వాళ్ళు, NCRB వీళ్ళు పబ్లిష్ చేసింది. సో పాస్ట్ 5 years record మనం చెక్ చేస్తే యావరేజ్గా 12,500 పీపుల్స్ కరెంట్ షాక్ వల్లనే చనిపోతున్నారు. ఇందులో 65% డొమెస్టిక్ రిలేటెడే. సో మిగతా ఏదైతే 35% ఉందో ఇండస్ట్రియల్ కానీ వేరే అదర్ వర్క్స్ వల్ల చనిపోవచ్చు, కానీ ముఖ్యంగా 65% పీపుల్స్ ఓన్లీ కరెంట్ షాక్ వల్లే చనిపోతున్నారు. అంటే యావరేజ్గా 30 మంది, 30 నుంచి 35 మంది పర్ డే ఇండియాలో కరెంట్ షాక్ వల్ల చనిపోవడం జరుగుతుంది. సో దీన్ని మనము ఈ కరెంట్ షాక్స్ని మనం అవాయిడ్ చేయలేమా, వీటిని నివారించలేమా అని అంటే నివారించవచ్చు. సో దానికి మనకు కొన్ని స్టెప్స్ ఉంటాయి. నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను, మీరు ఇది క్లియర్గా వినండి. సో మనకు ఫస్ట్ ఏదైనా మనం ఒక ఐటెం పర్చేజ్ చేసేటప్పుడు బ్రాండెడ్ క్వాలిటీ ఐటెం పర్చేజ్ చేయాలి. సో నాసిరకం ఐటెం పర్చేజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే అది త్వరగా పాడవుతుంది, దాని ఇన్సులేషన్ త్వరగా పాడవుతుంది, దానివల్ల లీకేజ్ రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ సెకండ్ వచ్చేసి మనకు ప్రతి డివైస్కి, ప్రతి ఎలక్ట్రికల్ డివైస్కి ఎర్తింగ్ అనేది మ్యాండేటరీ ఇవ్వాలి. వితౌట్ ఎర్తింగ్ మనం ఏ అప్లయన్సెస్ కానీ, ఏ మోటార్ కానీ, గీజర్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ ఏది యూజ్ చేయకూడదు. సో ఇది ఈ విధంగా మనం ఈ విధంగా మన ఇళ్ళలో మనము ఇల్లు కట్టేటప్పుడు కానీ, మనం ఏదైనా ఐటమ్ ఇన్స్టాల్ చేసేటప్పుడు కానీ మనము క్వాలిటీ ఐటమ్స్ యూజ్ చేస్తే మనం కొంత ఈ కరెంట్ షాక్స్ నుంచి మనము తగ్గించుకోవచ్చు, ఈ షాక్స్ అనేవి మనం తగ్గించుకోవచ్చు. సో ఈ ఎంత మనం క్వాలిటీ వైరింగ్ చేసినా, ఎంత వైరింగ్, ఎంత ఎర్తింగ్ ఇచ్చినా కానీ ఎక్కడొక్కడ మిస్టేక్ జరుగుతుంది. సో మిస్టేక్ జరిగినప్పుడు మనము ఆ కరెంట్ షాక్స్ నుంచి మనం బయటపడాలంటే, అవాయిడ్ చేయాలంటే, సో మనకు ఉన్న డివైస్ ఏంటంటే మార్కెట్లో RCCB అని మనం యూజ్ చేస్తాం. RCCB అనేది రెసిడ్యులర్ కరెంట్ సర్క్యూట్ బ్రేకర్. ఇది మనకు జనరల్గా మార్కెట్లో 2 పోల్ అని 4 పోల్ అని దొరుకుతుంది. సో ఈ 2 పోల్ అంటే సింగిల్ ఫేజ్ సప్లైకి యూజ్ చేస్తాము. 4 పోల్ అంటే 3 ఫేజ్ సప్లై ఎవరికైతుందో, 3 ఫేజ్ మీటర్స్ అయితే ఎవరికైతున్నాయో మనం వాళ్ళకి యూజ్ చేస్తాం. జనరల్గా మనకు దీంట్లో మళ్ళీ ఈ సింగిల్ ఫేజ్ 3 ఫేజ్లో కూడా మనకు జనరల్గా 3 టైప్స్ ఉంటుంది. అంటే సెన్సిటివ్ అంటే డొమెస్టిక్లో మనకి ఏవైతే మనం మనిషి టచ్ చేసి మనం యూజ్ చేసే ఐటమ్స్ ఉంటాయి కదా, ఫ్రిడ్జ్ అని, లేకపోతే గీజర్ అని, వాషింగ్ మిషన్ అని, ఏవైతే రైస్ కుక్కర్ అని, ఇలాంటి వాటికి మనము 30 మిల్లియాంప్స్ యూజ్ చేస్తాం. 30 మిల్లియాంప్స్ తర్వాత మనకు సెకండ్ ఉన్నది 100 milliamps. So 100 milliamps తర్వాత మనకు 300 milliamps. So ఈ మూడే ఉంటాయి. ఈ మీరు ఏ కంపెనీ తీసుకున్నా, ఎక్కడికి వెళ్ళినా కానీ మన ఇండియాలో మాత్రము 30, 100, 300 ఈ మూడు మోడళ్ళు అవైలబుల్ ఉంటాయి. సో ఇది ఎక్కడ యూజ్ చేస్తాం అంటే మనకు ఇన్కమింగ్ సప్లై వస్తుంది కదా, ఇన్కమింగ్ సప్లై వచ్చిన తర్వాత మనకు డీబీలో అంటే డిస్ట్రిబ్యూషన్ బోర్డు ఉంటుంది కదా, డిస్ట్రిబ్యూషన్ బోర్డులో మనం యూజ్ చేయడం జరుగుతుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే మనకు ఎలక్ట్రికల్లో కిర్చాఫ్స్ కరెంట్ లా అనే ఒక సిద్ధాంతం ఉంటుంది. ఆ సిద్ధాంతం ద్వారా పనిచేస్తుంది. సో అది ఆయన ఏం చెప్పారంటే మనకు ఏదైనా ఒక సర్క్యూట్లో మనకు ఇన్పుట్ ఏదైతే కరెంట్ వెళ్తుందో మనకు ఎండ్ అయ్యేటప్పుడు కూడా అదే కరెంటు రావాలి. సో ఫర్ సపోజ్ మనకు 10 amps ఒక సర్క్యూట్లో వెళ్తుంది, న్యూట్రల్ ద్వారా తిరిగి కూడా మళ్ళీ అదే 10 amps మనకు రావాలి. ఏదైనా ఆ డిఫరెన్స్ని క్యాలిక్యులేషన్ చేయడం గురించే మనం ఈ RCCB use చేస్తాం. సో RCCBలో మనకు ముఖ్యంగా RCCB work చేయాలంటే మనకు ముఖ్యంగా కావాల్సింది ఫేస్ ఉండాలి, న్యూట్రల్ ఉండాలి. న్యూట్రల్ లేకుండా RCCB work చేయదు. అట్లాగే న్యూట్రల్ కూడా మనకి ఎక్కడ అవుట్ గోయింగ్లో మనకు ఎక్కడైతే మనం ఇంట్లో యూజ్ చేస్తాం కదా, అవుట్ గోయింగ్లో కానీ న్యూట్రల్ ఎడుతూ ఇది మిక్స్ కాకూడదు. ఇది మిక్స్ అయిందంటే RCCB అనేది మాల్ ఫంక్షన్ చేస్తుంది. సో RCCB అంటారు, కొంతమంది ELCB అంటారు, ఎర్త్ లీకేజ్ సర్క్యూట్ బ్రేకర్ అని కూడా అంటారు. ఏదన్నా రెండు ఒకటే, చేసే పని కూడా అదే. సో దీనికి ముఖ్యంగా ఈ దీంట్లో ఏమేమి ఉంటాయి, ఈ RCCBలో మనము తెలుసుకోవాల్సింది ఏమేమి ఉంటాయి. సో RCCBలో ఒకటి CBCT అని ఉంటుంది. సో ఈ CBCT అనేది ఇట్లా రౌండ్గా ఉండి ఇందులో నుంచి ఫేస్ న్యూట్రల్ రెండు వేర్లు వెళ్తాయి దీని లోపల నుంచి. ఇది ఏం చేస్తుందంటే ఎంత కరెంట్ వెళ్తుంది అనేది ఇది మానిటరింగ్ చేస్తుంది. సో ఈ మానిటర్ ఇది మనకు ఫర్ సపోజ్ ఫేస్లో నుంచి 10 amps వెళ్తుంది అనుకోండి, న్యూట్రల్ నుంచి 10 amps return వస్తుందా వస్తలేదా అనేది ఇది చెక్ చేస్తూ ఉంటుంది, ఇది మానిటర్ చేస్తూ ఉంటుంది. దీని తర్వాత ఏదన్నా లీకేజ్ జరిగింది అనుకోండి, దీంట్లో ఇంకోటి సెన్సిటివ్ కాయిల్ అని ఉంటుంది. ఈ సెన్సిటివ్ కాయిల్ ఏం చేస్తుందంటే ఇది 30 milliamps కన్నా ఎక్కువ ఏదన్నా లీకేజ్ జరిగినప్పుడు ఇది మనకు ట్రిప్పింగ్, దీంట్లో RCCBలో ట్రిప్పింగ్ మెకానిజం ఉంటుంది, ఆ ట్రిప్పింగ్ మెకానిజానికి సిగ్నల్ ఇస్తుంది. సో ఇది ఆటోమేటిక్గా ట్రిప్ అయిపోతుంది. సో ఇది ఈ విధంగా పనిచేస్తుంది. సో మనకు జనరల్గా RCCBలు మీకు చూపిస్తాను. RCCBలు ఇది 2 పోల్ అంటారు, ఇది 2 పోల్ RCCB, ఇది 4 పోల్ అంటారు, ఇది 4 పోల్ RCCB. ఈ విధంగా రెండు మన మార్కెట్లో ఉంటాయి. మనము ఆన్ చేయాలంటే ఈ విధంగా ఆన్ చేసుకుంటాం, ఆఫ్ చేయాలంటే ఈ విధంగా ఆఫ్ చేసుకుంటాం. సో ఇక్కడ ట్రిప్ బటన్ అంటుంది. సో ఇది జనరల్గా ఈ ట్రిప్ బటన్ వర్క్ చేయాలంటే మనకు పవర్ కనెక్షన్ ఇవ్వాలి. పవర్ కనెక్షన్ ఇస్తేనే ఇచ్చి మనం అవుట్ గోయింగ్లో ఏదైనా ఒక లైట్, ఫ్యాను ఏదో ఒకటి లోడ్ అప్లై చేసినప్పుడు ఇది మనకు ట్రిప్ అవుతుంది. సో వితౌట్గా మనము ఐడియల్గా ఇలా చెక్ చేసి ఇది పనిచేస్తుందా లేదంటే ఇది పనిచేయదు, అంటే ఈ ట్రిప్ బటన్ పనిచేయదు మనకు. సో ఇది 4 పోల్ కూడా ఇదే విధంగా ఉంటుంది సేమ్. ఇక్కడ ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ మీరు ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు, ఇన్కమింగ్ కింద నుంచి అయినా ఇవ్వచ్చు, పై నుంచి ఇవ్వచ్చు, మీ ఇష్టం, అది ఎక్కడి నుంచినా ఇది వర్క్ చేస్తుంది, ఆ ఇబ్బంది ఏం లేదు. సో ఇది ఇక్కడ దీనికి కూడా సేమ్ ట్రిప్ బటన్ ఉంటుంది. దీంట్లో ఒకటి రోటరీ టైప్ అంటారు, ఇది నాబ్ టైప్. సో జనరల్ గా ఇది నాబ్, రోటరీ అంటే రౌండ్ గా ఉంటుంది, ఇది నాబ్ టైప్ అనమాట. ఈ రెండు టైప్స్ ఉంటాయి, 2 టైప్స్. నెక్స్ట్ మనం ఇందులో మనం చూసుకోవాల్సింది ఇక్కడ మనకు రాసి ఉంటుంది, ప్రతి RCCB మీద రాసి ఉంటుంది, ఇది 30 మిల్లీ ఆంప్సా, 100 మిల్లీ ఆంప్సా, 300 మిల్లీ ఆంప్సా. సో అది మనము మన రిక్వైర్మెంట్ బట్టి మనము మనకి మన అప్లికేషన్ ఏముంది, మనం ఇంట్లో యూజ్ చేస్తామా, ఇండస్ట్రీలో యూజ్ చేస్తామా అనేది దాన్ని బట్టి మనము పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ RCCB ఏం చేస్తుంది? జనరల్గా RCCB పని ఏంటంటే, మనము ఫర్ సపోజ్ మన ఇంట్లో మన ఫ్రిడ్జే లీక్ అవుతుంది, షాక్ కొడుతుంది, లీక్ మీన్స్ షాక్ కొడుతుంది, ముట్టుకోగానే షాక్ కొడుతుంది. షాక్ కొడితే వెళ్ళి ఇప్పుడు పర్సన్స్ వెళ్ళి టచ్ చేశాడు, ఒక పర్సన్ వెళ్ళి టచ్ చేస్తాడు. టచ్ చేస్తే ఏమవుతుందంటే ఆ లీకేజ్ ఏదైతే లీక్ అవుతున్నా, ఏదైతే షాక్ కొడుతున్న లీకేజ్ అయిన కరెంట్ ఉందో మన బాడీలో నుంచి గ్రౌండ్ అయితే, అది 30 మిల్లీ ఆంప్స్ కన్నా ఎక్కువ క్రాస్ అయినప్పుడు, అంటే 30 మిల్లీ ఆంప్స్ కన్నా ఎక్కువ క్రాస్ అయితే అప్పుడు ఇది RCCB trip అవుతుంది. అంతకన్నా తక్కువే లీక్ అవుతుంది అనుకోండి, 10 మిల్లీ ఆంప్స్ లీక్ అవుతుంది అనుకోండి, సో మనకి జిల్జిల్ అంటుంది, కానీ మనకేం మనం మన ప్రాణం పోయే షాక్ ఏం కొట్టదు, సో దానివల్ల వచ్చే నష్టం లేదు. సో ఈ జిల్జిల్ కూడా మనం అవాయిడ్ చేయాలి. అసలు మనకు అసలు అసలు అది మనకు అలా అనిపించొద్దు, మనకు ఆ లీకేజ్ కూడా ఉండొద్దు అంటే మనము ప్రతి డివైస్కి మనం ఎర్తింగ్ కంపల్సరీ ఇవ్వాలి. సో ఎర్తింగ్ ఇచ్చినాక కూడా కొన్నిసార్లు ఏమవుతుందంటే RCCB trip అవుతుంది. ఎందుకు ట్రిప్ అవుతుంది అంటే ఏదైతే వాళ్ళ డివైస్ లీకేజ్ అయితే, ఏదైతే ఫ్రిడ్జ్ కానీ వాషింగ్ మిషన్ కానీ లీకేజ్ అవుతుంది అనుకోండి, ఆ లీకేజ్ అయిన డివైస్ 30 మిల్లీ ఆంప్స్ కన్నా ఎక్కువ లీకేజ్ చేస్తే అది గ్రౌండ్ అవుతుంది. సో ఎర్తింగ్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, మీకు 30 ఇవ్వండి 100 ఇవ్వండి ఎంత లీకేజ్ అయినా కానీ అది గ్రౌండ్ ద్వారా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనకు ఎర్త్ అనేది 0 ఓమ్స్, అంటే హైయెస్ట్ అంటే లో రెసిస్టెన్స్ ఉంటుంది అనమాట. సో ఎర్త్లో 0 కరెంటు ఏమవుతుంది, హై వోల్టేజ్ నుంచి లో వోల్టేజ్కి వెళ్తుంది. సో హై వోల్టేజ్ నుంచి లో వోల్టేజ్కి వెళ్తుంది కాబట్టి ఫస్ట్ ఏదైతే తక్కువ రెసిస్టెన్స్ ఉంటుందో అటు సైడ్ సర్క్యూట్ క్లోజ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన మనిషి మనం ముట్టుకోకన్నా ముందే మనకు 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 మన బాడీలో కన్నా ముందు మనకు అది లీకేజ్ అవుతున్నా కూడా అది మన బాడీలోకి రాదు, అది డైరెక్ట్గా ఎర్త్ ద్వారా గ్రౌండ్ అయిపోతుంది. సో అట్లా మీరు ఎర్తింగ్ ఇచ్చినా కూడా మనకు లీకేజ్ ఉంటే ఈ RCCB trip అయిపోతుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్, ఏసీ అన్ని కొత్తవి ఉంటాయి, ప్రతిదీ న్యూ, బ్రాండ్ న్యూ ఉంటుంది. కానీ వాళ్ళు RCCB use చేస్తుంటే ఫ్రీక్వెంట్గా ట్రిప్ అవుతుంది, మాటి మాటికి ట్రిప్ అవుతూ ఉంటుంది. 2 అవర్స్ ఒకసారి, ఎప్పుడు మిడ్ నైట్ ఒకసారి, దానికి ఎప్పుడు ఎప్పుడు చూస్తే అప్పుడు ట్రిప్ అవుతుంది. సో అలాంటి వాళ్ళ ఇళ్ళల్లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది వెరీ ఇంపార్టెంట్. సో వాళ్ళ ఇంట్లో న్యూట్రల్ ఎర్త్ ఎక్కడో టచ్ అవుతుంది, ఎక్కడో మిక్స్ అవుతుంది. ఈ మిక్స్ అవడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ RCCB పని ఏంది, ఫేస్లో నుంచి ఎంత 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 యాంప్స్ వెళ్తుందో న్యూట్రల్ నుంచి అంత యాంప్స్ రావాలి రిటర్న్ వస్తేనే ఇది ఓకే, నేను 10 ఇచ్చినా 10 రిటర్న్ వస్తుంది, రిటర్న్ వస్తుంది కాబట్టి అది స్టేబుల్గా ఉంటుంది. అంతకన్నా తక్కువ ఇక్కడ 10 ఇచ్చారు, అక్కడ 9 వస్తుంది అనుకోండి, న్యూట్రల్ ద్వారా 9 రిటర్న్ వస్తుంది అనుకోండి, మిగతా 1 ఎక్కడ పోయింది అనేది ఏమవుతుందంటే అక్కడ ఏదో ఫాల్ట్ జరుగుతుంది, అక్కడ ఏదో డేంజర్ ఉంది అనేది తోటి ఏమైందంటే RCCB trip అయిపోతుంది. సో అది మనం గమనించాల్సింది. సో ఈ RCCB ఇంకేం పని చేస్తుందంటే ఓన్లీ RCCB చేసే పని ఓన్లీ ఈ వోల్టేజ్ డిఫరెన్స్ ని, అంటే సారీ ఈ కరెంట్ డిఫరెన్స్ ని ఇది క్యాలిక్యులేషన్ చేస్తుంది. మీ ఇంట్లో షార్ట్ సర్క్యూట్ అయినా దీనికి సంబంధం లేదు, ఓవర్లోడ్ అయినా దీనికి సంబంధం లేదు. సో షార్ట్ సర్క్యూట్ అయినా ఓవర్లోడ్ అయినా MCB పెట్టాలి. సో RCCB తర్వాత MCB పెట్టి MCB నుంచి మనం లోడ్ యూజ్ చేసుకోవాలి. ఇన్ కేస్ షార్ట్ సర్క్యూట్ అయితే MCB trip అవ్వాలి, ఓవర్లోడ్ అయితే MCB trip అవ్వాలి. ఓన్లీ లీకేజ్ అయితేనే RCCB trip అవుతుంది. సో RCCB మా ఇంట్లో మేము కొత్త ఫ్లాట్ తీసుకున్నామండి, మేము అపార్ట్మెంట్లో కొత్తగా వచ్చాము, మాకు బిల్డరు RCCB పెట్టాడు, ఈ RCCB ఫ్రీక్వెంట్గా ట్రిప్ అవుతుంది, మాది కొత్తదే కదా, మా ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్ని బ్రాండెడ్ కదా, సో అయినా కూడా ట్రిప్ అవుతుంది అని చాలా వరకు కంప్లైంట్లు ఇస్తూ ఉంటారు, ఎలక్ట్రీషియన్ పిలిపించి చెక్ చేపిస్తూ ఉంటారు. సో జనరల్గా RCCB బిల్డర్లు ఇచ్చేది 30 మిలియాంప్స్ ఇస్తారు. ఎందుకంటే 30 మిలియాంప్స్ తర్వాత 100 మిలియాంప్స్ ఉంటుంది, 100 మిలియాంప్స్ ఎవరు పెట్టరు. ఎందుకంటే 100 మిలియాంప్స్ లైఫ్ సేవర్ కాదు, ఓన్లీ 30 మిలియాంప్స్ లైఫ్ సేవర్. మన బాడీలో 30 మిలియాంప్స్ కన్నా ఎక్కువ కరెంట్ వెళ్తే మనం షాక్ ఫీల్ అవుతాం, మనకు షాక్ కొడుతుంది. సో కొన్నిసార్లు ఆ కొట్టే షాక్ను బట్టి మన ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో అందుకే మన బాడీ 30 మిలియాంప్స్ కన్నా ఎక్కువ కరెంటు మన బాడీలో నుంచి వెళ్తే మనము దాన్ని మనం బేర్ చేయలేమన్నమాట. అందుకే జనరల్గా 30 మిలియాంప్స్ మనము లైఫ్ సేవర్ అని అంటాం. సో అట్లా ఉన్న అపార్ట్మెంట్లలో, అట్లా ఉన్న విల్లాస్లో ఏంటంటే మనం ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే బిల్డరు ఎవరు ఎలక్ట్రీషియన్ తోటి, ఆ తర్వాత వైరింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫాల్ సీలింగ్ వాళ్ళు, కబోర్డ్ వర్క్ వాళ్ళు, ఇలా రకరకాల టెక్నీషియన్స్ వర్క్ చేస్తుంటారు. వాళ్ళు జనరల్గా చేసే మిస్టేక్ ఏంటంటే సాకెట్లో ఎర్త్ ప్లేస్లో నూటలు, లేదా నూటల ప్లేస్లో ఎర్త్, లేదంటే రెండు మిక్స్ చేసి పెట్టడం, ఎక్కడో క్లబ్ చేస్తారు. సో అట్లా క్లబ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు ఇలాగ నేను ప్రీవియస్లో చెప్పినట్టుగా మన ఫేస్లో నుంచి ఏదైతే కరెంట్ వెళ్తుందో రిటర్న్ అంతే కరెంట్ రావాలి. అది లిమిట్ ఏంది, 30 మిలియమ్స్ కన్నా లోపల ఉంటే RCCB ఏం ట్రిప్ కాదు. కానీ 30 మిలియమ్స్ కన్నా ఎక్కువ ఉందనుకోండి RCCB పక్కగా ట్రిప్ అవుతుంది. సో అట్లాంటి మిస్టేక్లు జరగకుండా మనం దగ్గరుండి క్వాలిటీ వైరింగ్ చేయించుకోవాలి. న్యూట్రల్ ఎర్త్ ఎక్కడ మిస్ కావద్దు. సార్ మరి దాన్ని ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి? సరే ఏదో బిల్డర్కి ఇచ్చాము, మరి ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ చేశాడు, అదేదో మిస్టేక్ జరిగి ఉంటుంది, దాన్ని ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి? సో దాన్ని ఫైండ్ అవుట్ చేయాలంటే ఏం లేదండి, సింపుల్గా మన డీబీలో న్యూట్రల్ తీసేయాలి. అవుట్ గోయింగ్ న్యూట్రల్ తీసేసి మనము ఇండివిజువల్గా ఒక్కొక్క ఫేసు ఎంసీబీలు ఆన్ చేస్తే మన ఇంట్లో ఏదైతే మన ఫ్లాట్ లోపల ఏ ఐటమ్ పనిచేయకూడదు, న్యూట్రల్ రిటర్న్ సప్లై రావాలి. అలా రిటర్న్ సప్లై రాకుండా మన ఇంట్లో ఫ్రిడ్జ్ కానీ, లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ, ఇంకేదైనా వాషింగ్ మిషన్ కానీ, గీజర్ కానీ, ఇంకేదైనా ఐటమ్ డొమెస్టిక్ రిలేటెడ్ ఐటమ్ ఏదైనా పనిచేస్తుంది అంటే మనకేమవుతుంది, సర్క్యూట్ క్లోజ్ అవుతుంది. న్యూట్రల్ లేదు ఇక్కడ, మనం న్యూట్రల్ ఆల్రెడీ తీసేసాం, కానీ అక్కడ సర్క్యూట్ క్లోజ్, సో అక్కడ సర్క్యూట్ క్లోజ్ అవుతుంది. సో సర్క్యూట్ క్లోజ్ అవుతుంది కాబట్టి సో మనకేమవుతుంది, ఫేసు న్యూట్రల్ ద్వారా గ్రౌండ్ అయిపోతుంది. సో దాని ద్వారా అలాంటి కండిషన్లు ఏమవుతుందంటే మనకు RCCB Function ఏంది, ఏదైతే ఫేస్లో నుంచి వెళ్తుందో న్యూట్రల్లో నుంచి మళ్ళీ రిటర్న్ రావాలి ఆ కరెంటు. అలా రాకుండా ఎర్త్ ద్వారా గ్రౌండ్ అయిపోతుంది అనుకోండి, RCCB ఏమనుకుంటుంది, మాల్ ఫంక్షన్ చేస్తుంది. సో అలా పనిచేయలేదు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తాను, అలా ఇన్ కేస్ ఆ కండిషన్ ద్వారా అలా పనిచేయకపోతే RCCB మీరే వెళ్ళారు, మీరే వెళ్ళి వాషింగ్ మిషన్ మీ ఇంట్లో లేదా వాటర్ హీటరు, దాంట్లో హీటింగ్ వాటర్ హీటర్ అయితే వాటర్ హీటర్లో లోపల హీటింగ్ ఎలిమెంట్ ఉంటుంది, హీటింగ్ ఎలిమెంట్ షార్ట్ సర్క్యూట్ అయ్యింది. షార్ట్ సర్క్యూట్ అయితే మీరు వెళ్ళి ఆ ట్యాప్ను పట్టుకున్నారు, ట్యాప్ను పట్టుకుంటే ఏమవుతుంది, మీకు షాక్ కొడుతుంది. మీకు షాక్ కొడుతుంది ఎందుకు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడైతే వెట్ ఏరియా పచ్చిగా ఉంటుంది చూసారా, వెట్ ఏరియాలో షాక్ అనేది చాలా సివియర్గా ఉంటుంది, అది మనం తట్టుకోలేము. సో అంటే మామూలుగా మన డ్రై బాడీకి వెట్ బాడీకి, డ్రై బాడీకి మామూలుగా మనకు 1000 ఓమ్స్ రెసిస్టెన్స్ ఉందనుకోండి, వెట్ బాడీకి 200 నుంచి 300 ఉంటుంది. సో the current season ప్రకారం ఏంది, ఎక్కడైతే లో రెసిస్టెన్స్ ఉంటుందో అక్కడ ద్వారా ఆ బాడీ అయితే బాడీ, లేదా కేబుల్ అయితే కేబుల్, వైర్ అయితే వైరు, దాని ద్వారా మనకు సర్క్యూట్ క్లోజ్ అవుతుంది. సో మీరు వెళ్ళారు, ఆ ట్యాబ్ను ముట్టుకున్నారు, ట్యాబ్ను ముట్టుకుంటే షాక్ కొడుతుంది. షాక్ కొడితే RCCB లేకపోతే ఏమవుతుంది, RCCB లేకుండా మీరు ఇంట్లో ఎంసీబీ ఉందనుకోండి, మీరు షాక్ కొట్టి మీరు చచ్చిపోయినా కూడా ఆ ఎంసీబీ అనేది ట్రిప్ కాదు. సో అంటే దాని పని అది కాదు, దాన్ని చేసే పని అది కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కారే ఉంది, మనం కొత్త కార్ పర్చేజ్ చేసాం. కొత్త కార్ పర్చేజ్ చేస్తే దాంట్లో మనకి ఏమవుతుంది, కార్లో ఎయిర్ బ్యాగ్స్ ఇస్తారు. సో ఎయిర్ బ్యాగ్స్ పని ఏంది? మామూలుగా మన కారు నడవాలన్నా, లేకపోతే కార్లు మనం స్పీడ్కి వెళ్ళాలన్నా, ఏదైనా ఏ పని కావాలన్నా కానీ ఎయిర్ బ్యాగ్స్ ఏం సంబంధం ఏమి ఉండదు. ఎయిర్ బ్యాగ్స్ లేకున్నా మన ఇంట్లో పని నడుస్తుంది. అంటే సారీ, ఎయిర్ బ్యాగ్స్ లేకుండా మన కారు మనం డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఎయిర్ బ్యాగ్స్ ఎప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు, మనం వెళ్ళి ఏదైనా వెహికల్ గుద్దినప్పుడు, లేదా గోడను గుద్దినప్పుడు, చెట్టును గుద్దినప్పుడు అదేమవుతుంది, మనల్ని కాపాడడం గురించి, లైఫ్ సేవ్ చేయడం గురించి అదేమవుతుంది, ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవుతుంది. ఆ కండిషన్లో తప్ప అది ఎయిర్ బ్యాగ్ ఎప్పుడు ఓపెన్ కాదు, దాంతో పనే ఉండదు కార్లు. సో అలాగే RCCB పని కూడా ఏంటి, 30 మిలియాంప్స్ కన్నా, అంటే దీనికి 30 మిలియాంప్స్ తీసుకున్నాం కదా, 30 మిలియాంప్స్ కన్నా ఎక్కువ వెళ్తేనే, లీకేజ్ జరిగితేనే ట్రిప్ అవుతుంది. అంతకు మించి దాంతో పనే ఉండదు. షార్ట్ సర్క్యూట్ అయినా ఓవర్లోడ్ అయినా ఆర్సీబీకి సంబంధం లేదు. అట్లాగే ఎంసీబీకి ఏంది, ఎంసీబీ పని ఏంది, ఓన్లీ షార్ట్ సర్క్యూట్ ఓవర్లోడు. అలా అది కాకుండా నేను ముట్టుకున్నా, నేను కేబుల్ ముట్టుకున్నా ఇంట్లో, లేకపోతే లైవ్ వైర్ ముట్టుకున్నా, ఎంసీబీ ఉంటే ట్రిప్ కాదు, ఎంసీబీ పని అది కాదు. అలాగే RCCB పని ఏంటి, RCCB షార్ట్ సర్క్యూట్కి ఓవర్లోడ్ పని చేయదు. ఏంది, పర్సన్ వెళ్ళి ముట్టుకున్నాడు 30 మిలియాంప్స్, నేను ఇంట్లో RCCB use చేస్తున్నాను. సో అదేమవుతుంది, సర్క్యూట్ డిఫరెన్స్ వస్తుంది కాబట్టి సెన్స్ చేసి ట్రిప్ అవుతుంది. అందుకే దాన్ని మనం మనిషిని కాపాడుతుంది కాబట్టి సో మనం దాన్ని లైఫ్ సేవర్ అంటాం. సో RCCB ఇంకో పని కూడా చేస్తుంది. మన ఇళ్ళలో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే కూడా RCCB sense చేసి ట్రిప్ చేస్తుంది. సో ఇలాంటి ఈ పని తప్ప ఓవర్లోడ్ అయినా షార్ట్ సర్క్యూట్ అయినా ఇది ట్రిప్ అవ్వదు. సో దీన్ని అవాయిడ్ చేయడం గురించి కంపెనీలు ఏం చేశాయంటే RCBO అని ఒక product launch, residual current circuit breaker with overload protection. So దాన్ని RCBO అంటారు. అంటే దీంట్లో ఏంటంటే అన్ని కలిసి ఉంటాయి ఇక, ఓవర్లోడ్ అయినా షార్ట్ సర్క్యూట్ అయినా లేకపోతే మన ఇంట్లో లీకేజ్ అయినా ఏదైనా కానీ ఇవి సెండ్ చేసి ట్రిప్ అయిపోతుంది. సో షార్ట్ సర్క్యూట్ అయినా ఓవర్లోడ్ అయినా నెక్స్ట్ లీకేజ్ అయినా మన ఎర్త్ లీకేజ్ ఉన్నా కానీ ట్రిప్ అయిపోతుంది. సో దాన్ని మనం RCBO అంటాము. సో RCBO ఇలా ఉంటుంది. సో దీని 4 పోలు అంటే 3 ఫేస్ RCBO ఇది. సో ఈ దీంట్లో ఇది MCB, ఇది RCCB, ఈ రెండు క్లబ్ అయి ఉంటాయి, రెండు మిక్స్ అయి ఉంటాయి. సో ఈ రెండు, ఇది MCB పనిచేస్తుంది, ఇది RCCB పనిచేస్తుంది. RCCB MCB ఈ రెండు కలిసి ఉంటాయి. సో ఈ రెండు కలిసి ఉన్న దాన్ని మనం ఏమంటామంటే RCBO అని అంటాం. సో ఇది కంప్లీట్ ప్రొడక్షన్ అనమాట. ఇంకా all in one booklet లాగా పనిచేస్తుంది. RCCB and MCB individual కొనుక్కుంటే కాస్ట్ తక్కువ ఉంటుంది, RCBO cost ఎక్కువ ఉంటుంది. తక్కువ మంది ఎందుకు యూజ్ చేస్తారంటే కాస్ట్ అండి. మన ఇండియాలో మనం ఏదైనా ప్రతి కాస్ట్ గురించి ఆలోచిస్తాం. సో RCBO బదులు చాలా వరకు ఏం చేస్తారంటే RCCBని ప్లస్ MCBని సపరేట్గా పర్చేజ్ చేసి RCCB తర్వాత MCB connection ఇచ్చుకొని ఆ తర్వాత అవుట్ గోయింగ్ మనం లోడ్ యూజ్ చేసుకుంటాము. కొంతమంది ఏం చేస్తారంటే RCBOని పర్చేజ్ చేసుకుంటారు. అది డిపెండ్స్, అది అలా అయినా ఒకటే ఫంక్షన్, ఇలా అయినా ఒకటే ఫంక్షన్. కాకపోతే ట్రిప్ అయినప్పుడు మాత్రం ఈ రెండు కలిసి ట్రిప్ అవుతాయి. అదైతేనేమో షార్ట్ సర్క్యూట్ అయితేనేమో MCB trip అవుతుంది, ఏదైనా లీకేజ్ ఉందంటే RCCB trip అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్. సో నేను చెప్పిన టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటాను. సో దీంట్లో ఇంకొక టాపిక్ కవర్ చేద్దాం అనుకుంటున్నాను. కొంతమంది RCCB పెడితే ట్రిప్ అవుతుంది, అలాంటి వాళ్ళం మేము మాకేం మేము పెట్టుకోలేమా, మాకు ఇప్పుడు ఇంట్లో వైరింగ్ ప్రాబ్లం ఉంది, దాన్ని మనం ఫైండ్ అవుట్ చేయాలంటే చాలా కష్టము. అలానే కొత్త వైరింగ్ కంప్లీట్గా వైర్ లైన్ బయట తీసి కొత్త వైరింగ్ చేయాలంటే కష్టము. సో అలాంటి వాళ్ళకు మనం మార్కెట్లో ఏంటంటే PRCD అని ఉంటుంది, portable residual circuit breaker. So ఇది ఏంటంటే ప్లగ్ లాగా ఉంటుంది. సో ప్లగ్ లాగా ఉండి మనము మనకి ఎక్కడ మనం ఫ్రిడ్జ్ పెట్టుకోవాలంటే ఆ ఫ్రిడ్జ్కి మనం అక్కడ యూజ్ చేస్తాము. ఆ ఫ్రిడ్జ్కు దీన్ని ఇన్సెట్ చేసేసి ఆ ఫ్రిడ్జ్ వేరు దాన్ని పెట్టేసుకుంటాము. సో దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను కమింగ్ డేస్లో, ఆ వీడియో కూడా చూడండి. సో ఇదండి టాపిక్. సో మీకు ఇది నేను అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా నాకు కింద కామెంట్లు అడగవచ్చు, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So thanks for watching. So నా ఛానల్ ఎవరన్నా Subscribe చేసుకోకపోతే చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ఇలాంటి వీడియోలు చేస్తాను. So thank you so much.